ఇక తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బీసీ బాలుర హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. టిఫిన్ తిన్న తర్వాత 15 మంది విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యమే కారణమని విద్యార్థులు ఆరోపించారు. 3 రోజుల క్రితమే ఇడ్లీ వల్ల కడుపు నొప్పి వచ్చిందని విద్యార్థులు చెబుతున్నారు. ఇడ్లీ సరిగా లేదని చెప్పడంతో విద్యార్థులపై వార్డెన్ దాడికి యత్నించిందన్నారు. వెంటనే హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. చెప్పండి Ravivarma.
Yes Durga, శ్రీకాళహస్తి నగరంలోని దుర్గమెట్ట వద్ద ఉన్నటువంటి బీసీ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు తెల్లారితో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ముఖ్యంగా 3 రోజుల క్రితం పిండిని ఉన్నటువంటి పిండితో ఇవాళ ఇడ్లీ చేసి విద్యార్థులకు వడ్డించారు. అయితే అలాంటి విషపూరితమైన ఆహారం తిన్న దానివల్లనే ఇవాళ విద్యార్థులందరూ కూడా తీవ్రంగా కడుపు నొప్పితో బాధపడుతూ ఆసుపత్రి పాలయ్యారు. ఆసుపత్రిలో ఇలాంటి ఇడ్లీని తినేదానికి ఇష్టం లేదని చెప్పేసి హాస్టల్లో విద్యార్థులు వార్డెన్కు విన్నవించినా కూడా వార్డెన్ వారిపై తీవ్రంగా అజమాయిషీ చేస్తూ వారిని కొట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే వార్డెన్ అజమాయిషీ కారణంగానే విద్యార్థులు ఏ తిరుగు మాటలు లేని పరిస్థితి ఉన్నది. దీని కారణంగానే విద్యార్థులు తిన్నటువంటి ఆహారంతో పూర్తిగా కడుపు నొప్పితో బాధపడుతూ ఇవాళ హాస్పిటల్లో అడ్మిట్ అయిన పరిస్థితి అయితే నెలకొనింది. అయితే దీనికి అంతటికీ కారణం హాస్టల్ వార్డుల యొక్క నిర్లక్ష్య కారణం అని చెప్పేసి విద్యార్థులు అయితే పేర్కొంటున్నారు. ముఖ్యంగా 20 రోజుల క్రితం ఉన్నటువంటి హాస్టల్ వార్డును ఇదివరలో ఉన్నటువంటి హాస్టల్ వార్డును బదిలీ వెళ్ళిపోగా ఈ నెల 20వ తేదీన కొత్తగా హాస్టల్ అయితే వార్డెన్ అయితే వచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఛార్జ్ తీసుకోకుండా హాస్టల్ని నిర్వహణ విధానం అంతా కూడా పరిశీలిస్తున్నారు. అయితే నిర్వహణ లోపం వల్ల హాస్టల్ వార్డును ఒకవైపు బదిలీ అయినటువంటి హాస్టల్ వార్డును పూర్తి స్థాయి క్యాంటీన్ ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినటువంటి వార్డెన్కి అప్పగించకపోవడం, అలాగే వచ్చినటువంటి వార్డెన్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టకపోవడం, ఇలాంటి అధికారుల నిర్లక్ష్య కారణం, అలాగే హాస్టల్ వార్డుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇవాళ విద్యార్థులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఆసుపత్రి పాలైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఘటన జరిగిన వెంటనే మున్సిపల్ పరిధిలోని విద్యా అధికారి సైతం ఇవాళ విద్యాశాఖ అధికారి సైతం ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. వార్డెన్పై ఎందుకు జరిగింది అనేది నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలకు అనుగుణంగానే సాయంత్రానికి వార్డెన్ మీద చర్య తీసుకుంటామని చెప్పేసి విద్యాశాఖ అధికారి అయితే స్పష్టం చేశారు. దీనికి అంతటికీ కారణం అధికారుల DO అధికారుల నిర్లక్ష్యం, మరోవైపు హాస్టల్ వార్డెన్ యొక్క అలసత్వం వల్లే ఇవాళ విద్యార్థులు ఆసుపత్రి పాలైనటువంటి ఘటన స్పష్టం చేసిందని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులు సైతం హాస్టల్లో వార్డెన్ల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించి హాస్టల్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యాశాఖ అధికారికి అయితే విన్నవించడం జరిగింది. Durga.
Right, thank you Ravivarma.
బాలుర బీసీ బాలుర వసతి గృహం నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్టల్ పాపానాయుడుపేట గ్రామంలో ఉండింది. అక్కడ పాపానాయుడుపేటలో ఉన్నటువంటి హాస్టల్ క్లోజ్ చేసి అక్కడి నుంచి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో బీసీ విద్యార్థులకు హాస్టల్ వసతి కావాలనేసి కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడికి తీసుకురావడం జరిగింది లాస్ట్ ఇయర్. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా హాస్టల్ నడుస్తూ ఉంది. అయితే హాస్టల్ అక్కడ ఉన్నటువంటి పాపానాయుడుపేటలో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్గా ఈ హాస్టల్ వార్డెన్ గారే ఉన్నారు. అక్కడి నుంచి అది క్లోజ్ చేసిన తర్వాత ఏర్పేడుకి బదిలీ చేయడం జరిగింది. ఏర్పేడు, రేణిగుంట ఈ హాస్టల్ వార్డెను విధులు నిర్వహిస్తాను. ఆ తర్వాత ఈ హాస్టల్కి ఇన్ఛార్జ్గా ఇవ్వటం దానివల్ల అతనికి ఉన్నటువంటి వ్యక్తిగత బిజినెస్లో లేకపోతే ఇంకొకటి ఉన్న దానివల్ల విద్యార్థుల పక్షాన నిర్లక్ష్యం వహిస్తున్నారు. అక్కడ కూడా విద్యార్థులకి మౌలిక సదుపాయాలు, భోజనం సక్రమంగా పెట్టలేదనేసి ఏర్పేడుకి బదిలీ చేసిన తర్వాత ఆ నుంచి రాజకీయ పలుకుబడి, ఉన్నతాధికారులు పలుకుబడితో ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ హాస్టల్కి ఈయన బదిలీగా రావటం, ఈరోజు శుక్రవారం దంపించినటువంటి ఇడ్లీ పిండి ఈరోజు మంగళవారం ఈరోజు నిలవబెట్టి ఈరోజు విద్యార్థులకి ఇడ్లీ చేసి పెట్టడం దానివల్ల ఈరోజు 16 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురైనారు. కాబట్టి గతంలో కూడా అనేక సందర్భంలో ఈ వార్డెన్ గారి మీద కంప్లైంట్లు ఉన్నప్పటికీ కూడా అధికారులు, రాజకీయ నాయకుల అండదండలతో ఈరోజు చలామణి అవుతున్న దానివల్ల ఈరోజు విద్యార్థులకి పరిస్థితి కనబడుతుంది. అందుకని విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే హాస్టల్ వార్డెన్ గారిని సస్పెండ్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తాం.
Doctor Muralikrishna, anaesthetist, Kalahasti area hospital నుంచి. ఈరోజు ఉదయం 9:05 ప్రాంతంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ నుంచి 16 మెంబర్స్ పిల్లల్ని తీసుకుని వచ్చారు. వాళ్ళు పెయిన్ అబ్డామిన్, వామిటింగ్స్ అవుతున్నాయి. వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత నుంచి వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నదని చెప్పేసి తీసుకొని వచ్చిన వెంటనే చూసాము. 16 మందిలో 15 మందికి ఫ్లూయిడ్స్ పెట్టాము. అందరికీ ఎవరికి సీరియస్గా లేదు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి మనము ఇక్కడ అబ్జర్వేషన్ పెట్టున్నాము. ఎవరు అందరి కండిషన్ స్టేబుల్గా ఉన్నది. అడిగితే జస్ట్ అది ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉన్నది. ఒక ఇద్దరికి మాత్రం వామిటింగ్ అయింది, పెయిన్ అబ్డామిన్ అని చెప్పారు. సో అది మేబీ
ఫుడ్ పాయిజన్ అంటారా?
అది చెప్పలేము.
చెప్ప ఒకరికి అందరికి వచ్చింది కాబట్టి.
అది కొద్దిగా హిస్టీరియా లాగానే ఉన్నది. కొద్దిగా
వాటర్లో ఇన్ఫెక్షన్ లేదంటే ఫుడ్లో పాయిజన్.
ఫుడ్ పాయిజనా?
వస్తే అంటే మాస్గా వచ్చేస్తాయి, ఎక్కువ మందికి వస్తాయి. అంటే 70 మెంబర్స్ ఉన్నారు ఆ హాస్టల్లో, దానిలో 16 మెంబర్స్ మాత్రమే వచ్చారు. దాంట్లోనూ most of the 10 people, 10 మందికి ఏంటంటే జస్ట్ పక్కన వాళ్ళని చూసి వాళ్ళకి సెన్సేషన్ ఉన్నది అని చెప్పారు. వాళ్ళు పెయిన్ అబ్డామిన్ లైట్గా ఉన్నది. After giving treatment they are గుడ్ ఫైన్ అనమాట. సో దాన్ని బట్టి మనము అంటే సీరియస్నెస్ అక్కడ ఉన్నదని కన్ఫర్మ్గా చెప్పలేము ఏది కానీ ఇది లేదు.
ఒక నలుగురు
అందరూ స్టేబుల్, ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంటారు, పీడియాట్రిషియన్ అబ్జర్వేషన్లోనే ఉన్నారు.
సార్, ఈరోజు ఉదయం 5:30కి నేను హాస్పిటల్ విధులకు హాజరు కావడం జరిగింది. ఈరోజు మెనూ ప్రకారంగా ఇడ్లీ పెట్టాలా, నేనే దగ్గరుండి ఇడ్లీ తయారు చేయించి వాళ్ళకి వడ్డించినాను. వడ్డిస్తూ పాటు వాళ్ళ పిల్లకాయలతో కలిసి నేను కూడా టిఫిన్ చేయడం జరిగింది. ఒక 10 నిమిషాలు కూడా గడవలేదు. అప్పుడే మాకు కడుపు నొప్పి అని అంటే లేదు నైనా అంటే కూడా వాళ్ళు కావాలని చెప్పడంతో సైక్లోపామ్ కూడా తీసుకొచ్చి అందరికి ఇచ్చినా సార్. ఎందుకైనా మంచిదని వాళ్ళని ముందు జాగ్రత్తగా హాస్పిటల్లో అడ్మిట్ చేసినాను. అంతే, పిల్లకాయలందరూ బాగానే ఉండారు సార్, ఏమి ఇబ్బంది ఏం లేదు.
కానీ
కాదు సార్, కాదు సార్, కాదు సార్, నేను దగ్గరుండి నేనే తయారు చేయించి ఇచ్చేసాను.
కూడా పిల్లకాయలని ఇది చేస్తున్నారు.
నేను వచ్చి 20వ తేదీ డ్యూటీలో జాయిన్ అయినాను. ఈరోజే పూర్తి స్థాయికి వచ్చినాను. నేను రేణిగుంట ఎయిర్పోర్ట్ చూసుకుంటా ఉన్నాను నిన్న మన అడ్మిషన్ వల్ల. ఈరోజు ఇక్కడ పూర్తిగా పిల్లకాయలకు అన్నం దగ్గరుండి పెట్టించాలని మెనూ ప్రకారం పెట్టించి అక్కడే ఉన్నాను నేను. కాదు సార్, లేదు సార్, కడుపు నొప్పి వచ్చిందని నేనేం చెప్పాను సార్, వాళ్ళకి మెనూ
శుక్రవారం పిండి
పిల్లలు నటన
ప్రకారంగా
ఒకరికి కాదు కదా,
చేస్తున్నారు.
తయారు చేసి పెట్టినాము.
ఒకేసారిగా అంతమందికి రావడం అనేది జాకీర్
నలుగురు హోమ్ సిక్ వాళ్ళు కూడా వచ్చేసినారు. ఇంక వాళ్ళు వద్దంటే మళ్ళీ వద్దని
సార్ ఇక్కడ చూడండి.
అంటే 11 మంది
పిలుచుకొచ్చేటప్పుడు కూడా బాగానే ఉండారు, మళ్ళీ మీరెందుకు నిర్లక్ష్యం చేసినారు అని అంటారని ఎందుకైనా మంచిదని నేను పిలుచుకుని వచ్చిన. వెంటనే మా ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసిన, ఆయన కూడా వచ్చేసినాడు. అందరం కలుసుకొని హాస్పిటల్కి రావడం జరిగింది.
లోగో పైకి
ఒకవేళ టిఫిన్ తినకపోతే కొడుతున్నారు అని చెప్పారు.
నేను 20వ తేదీ డ్యూటీకి జాయిన్ అయినాను. నిన్న మొన్న రాలేదు, అక్కడ అడ్మిషన్ చూసుకుంటున్నా. ఈరోజు నేను ఇక్కడ ఉండి ఇక్కడ పిల్లకాయలతో మాట్లాడాలని ఈరోజు రావడం. 20వ తేదీ డ్యూటీలో జాయిన్ అయినా, ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్నాను నేను 20వ తేదీ.
వాళ్ళని చెప్పి.
లేదు సార్, లేదు, నిన్న అయిపోయింది కరెక్ట్గా. నేను ఉన్నాను కదా అక్కడ, అందరికి కరెక్ట్గా సరిపోయింది. నేను కూడా తిన్నాను, వాళ్ళతో కలిసి తిన్నాను నేను.
ఉదయం టిఫిన్ తినడంతో కొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురైనారనేసి ఆ టీచర్ ఫోన్ చేయడంతో వెంటనే వేరే క్యాంప్ నుంచి రావడం జరిగింది. అక్కడ విద్యార్థులను విచారిస్తే పొద్దున ఇడ్లీ తిన్నాము, ఆ ఇడ్లీ కొంచెము తిన్న వెంటనే ఒక కడుపు నొప్పి, మోషన్స్, తల తిరగడము ఇవన్నీ కూడా ఉన్నాయి సార్ అనేసి చెప్పారు. తర్వాత వార్డెను, తర్వాత ఉపాధ్యాయులు అందరూ కలిసి హుటాహుటిన మన ఏరియా హాస్పిటల్కి అందరు విద్యార్థులను కూడా తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. అందరి విద్యార్థులకు కూడా ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. తర్వాత ఎందుకు అలా జరిగింది అనేటువంటి విషయము సంబంధిత అధికారులను అడిగి తెలుసుకునేసి తక్షణమే తగు చర్యలు తీసుకోబడుతున్నాయని కూడా తెలియజేస్తున్నాను.
మీరు అప్పుడప్పుడు వెళ్ళి
సార్ మొన్న 2 డేస్ బ్యాక్ కూడా అదే హాస్టల్కి వెళ్ళాను. ఆ రోజు 13 మంది విద్యార్థులు ఉన్నారు. తర్వాత భోజనం చేసేటప్పుడు ఉన్నారు. ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము. ఈరోజు ఇలా అయిందంటే కారణం అదే పాత పిండి ఇడ్లీ పెట్టడం వల్ల అలా జరిగింది అనుకుంటున్నా. అది ఎంతవరకు నిజమనేది కనుక్కొని తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
శ్రీకాళహస్తి పట్టణంలోని 32వ వార్డు నందు గల సంస్కృత పాఠశాల నందు ఈవేళ పిల్లలకి వార్డెన్ వాళ్ళు టిఫిన్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఇడ్లీ తినడం జరిగింది. ఇడ్లీ తిన వెంటనే దాదాపు 15 మంది 16 మంది పిల్లలకి స్టమక్ పెయిన్ రావటం జరిగింది. ఇమీడియట్గా అవడం జరిగింది. మరి ఈవేళ వార్డెన్ అడుగుతున్నాం ప్రశ్న అడిగితే ఆయన పిల్లల్ని అడిగితే ఆయన 4 రోజుల ముందు పిండి పెట్టారు సార్, ఇడ్లీ చాలా పుల్లగా ఉన్నాయి, అది వద్దన్నా కూడా ఆయన లేదు బాగున్నాయి అనేసి ఆయన మాకు పెట్టడం ఫోర్స్గా పెట్టడం జరిగింది. దాని నుంచి మాకు ఈ విధంగా అనారోగ్యం పాలైనాము అనేసి పిల్లలు కూడా చెప్పడం జరిగింది. మరి వార్డెన్ కూడా అడగడం జరిగింది. లేదు నేను ఫ్రెష్ అయిన పిండే పెట్టాను, నేను ఇడ్లీ పెట్టాను, దాంట్లో నేను కూడా కూర్చొని తిన్నానని ఇతను చెప్పడం జరిగింది. మరి ఆ వార్డెన్ 4 హాస్టల్కి ఇన్ఛార్జిగా ఉంటున్నాడు, పిల్లల్ని సక్రమంగా చూసుకోలేదనేది కూడా చాలా ఫిర్యాదులు ఉన్నాయి ఆయన పైన. కాబట్టి ఆయన పైన.